Hi friends, welcome back to my channel HymaArchana Reddy volgs.
ఈరోజు వచ్చేసి నేను క్యాబేజీ పప్పుల కర్రీ ఎలా చేయాలో ఫ్రై చూపిస్తున్నానండి. చూడండి, ఫస్ట్ నీట్గా కట్ చేసి పెట్టుకున్న, నీటిలో కడిగి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని తురుము తీసుకోవాలి. నేను హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. నానబెట్టుకున్న 15 మినిట్స్ నానబెట్టుకున్న పెసరపప్పు తీసుకోవాలి, ఒక 4 టేబుల్ స్పూన్. తర్వాత ఒక ఆనియన్, తర్వాత తాలింపుకి ఎండుమిర్చి, తాలింపు గింజలు, 4 వెల్లుల్లి తీసుకున్నానండి. అలా తీసుకుని స్టవ్ మీద దీంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలండి. తర్వాత తాలింపు గింజలు వేయాలి. కలబెడుతూ ఉండాలి. దోరగా ఆనియన్స్ దోరగా వేగాలి. వేగిన తర్వాత వేగాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేగినాక చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక కలబెట్టుకోవాలి. ఇలాగా వేగిపోయింది. తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న క్యాబేజీ వేసుకోవాలి. తాలింపు అంతా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. క్యాబేజీ అంతా తాలింపు అంతా పట్టాలి. క్యాబేజీకి పసుపు అదంతా పట్టాలి. తర్వాత నానబెట్టిన పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు వేసుకున్నాక ఇట్లా మొత్తం మ్యాష్ కలబెట్టుకుంటూ ఉండాలి. తర్వాత ఇలా ఉంది కర్రీ వచ్చేసి. దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను కల్లుప్పు యూజ్ చేస్తానండి, ఎందుకంటే కల్లుప్పు మంచిదండి మనకి, అందుకని కల్లుప్పు యూజ్ చేస్తాను. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు, మీకు రుచికి తగినంత కారం వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ కలయబెట్టుకోవాలి. కారము ఉప్పు కలిసేటట్టు నీట్గా కలయబెట్టుకోవాలి. టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసాను. వేసి కలయబెట్టుకోవాలి. కొబ్బరి పొడి, గరం మసాలా వేసి కలయబెట్టుకోవాలి. దీంట్లో వాటర్ అవసరం లేదండి. వాటర్ కన్సిస్టెన్సీ దీంట్లోనే ఉంటుంది. మనం కల్లుప్పు వేసాం కదా, అది వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది, దాంట్లోనే ఉడికిపోతుంది, నీట్గా అవుతుంది. ఇది హెల్దీ కూడా అండి. ఈ రెసిపీ అనేది హెల్దీ, చిన్నపిల్లలు కూడా బాగా మంచిగా తింటారు. అబ్జర్వ్ చేసుకునేదాకా ఒక 15 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. గమనించండి, దీంట్లో ఒక రెసిపీ వేస్తాను చివరిలో, మీకు సస్పెన్స్ అండి, చూడండి. అది నా స్టైల్లో నేను రెడీ చేసి పెట్టుకున్న రెడీమీ అండి. అది నేను చివరిలో వేస్తాను, మిస్ కాకుండా వీడియో చూడండి. Thank you. Observe చేసుకునేదాకా ఒక 15 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫస్ట్ కర్రీ అయితే అయిపోవచ్చిందండి. ఇందాక ఒకటి చెప్పాను కదా వీడియో మధ్యలో, నా స్టైల్లో నేను చేసి పెట్టుకున్న రెడీమీ చివరిలో వేస్తానని. అదేంటంటే పప్పుల పొడి అండి. వేరుశనగ పప్పులతో చేసిన పప్పుల పొడి. నేను ఇది కుట్టి పెట్టుకుంటాను అనమాట. ఈ పొడి ఎండుమిరపకాయలు, పల్లీలు వేయించి వేసింది, చిన్నులపాయలు అన్నీ వేసి వేయించిన పొడి. ఇది వేసుకుంటే బాగా టేస్టీగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఈ పొడి వేస్తే.
ఇది 3 టేబుల్ స్పూన్ వేసానండి. టేబుల్ స్పూన్ వేసిన తర్వాత ఇలా కలయి పెట్టుకోవాలి దీన్ని. అప్పుడు దీనికి బాగా టేస్ట్ వస్తుందన్నమాట. ఆల్మోస్ట్ డన్ అండి. ఈ పొడి వేసినాక ఒక 2 మినిట్స్ ఉండి గ్యాస్ మీద ఉంచేసి దించేసేసుకోవచ్చు. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. నా దగ్గర కొంచెం ఉంది కొత్తిమీర, అందుకే కొంచెం వేసాను.
మన పప్పుల క్యాబేజీ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి కామెంట్లో పిన్ చేయండి ఎలా వచ్చిందో. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe my channel, like and share your friends అండి. మీరు షేర్ చేయడం వల్ల నా వీడియోస్ అందరికీ ఫార్వర్డ్ అవుతాయి. ఈ రకంగా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఫర్దర్గా ఎన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తానండి, ఎన్నో రెసిపీతో. Thank you for watching. Like and share.